ఎన్నికలు కావాలి, పాల్వంచకి ఎన్నికలు కావాలని బాగా ఒత్తిడి తెచ్చారు. మెయిన్ నాకు అదే మైండ్లో ఉంది. పాల్వంచకి ఎన్నికలు అంటే అచ్చగా పాల్వంచ పేరుతో అయితే, అవన్నీ సాల్వ్ కావాలి, రెండు పర్పస్లు సర్వ్ అవ్వాలని అప్పుడు ఎలక్షన్ ముందే తుమ్మల గారు లాంటి వాళ్ళు సలహా ఇచ్చారు. కార్పొరేషన్ ఉంది పెడితే మంచిగా రెండు పట్టణాలు ఉంటుందని చెప్తే అది పట్టుకుని నేను వెంటబడి కార్పొరేషన్ చేయించాను చాలా ఇబ్బందులతో. ఇప్పుడు మనకి రానున్న రోజుల్లో మీకేమన్నా నష్టం జరిగిద్దా లాభం జరిగిద్దా మీరు చూస్తారు. నేను ప్రజాప్రతినిధిగా నష్టం చేయాలని ఎవరు అనుకోరు. దీనివల్ల ఏమైందంటే కార్పొరేషన్ వల్ల మనకి ఇమీడియట్గా ఎన్నికలు ఇవాళ రేపు అని చెప్పలేను, కానీ ఒక స్వేచ్ఛ వస్తుంది. ఎవరి సమస్యలు వాళ్ళు. మామూలుగా అయితే ఎమ్మెల్యే ఏం చేస్తాడు, దీన్ని ఎలక్షన్ జరగకుండా ఉండాలని కోరుకుంటాడు. ఆ పాయింట్ అర్థం చేసుకోండి. ఎందుకు కోరుకుంటాడు? మొత్తం ఎమ్మెల్యే చేతుల్లోనే ఉంటుంది. నేను అట్లా కోరుకోలేదు. లాంగ్ రన్లో అయినా దీని మంచి తెలుస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, పాల్వంచకి సంబంధించి అసలు ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉందే పాల్వంచలో, మెడికల్ కాలేజ్ ఉంది పాల్వంచలో, యూనివర్సిటీ ఉంది పాల్వంచలో, ఎస్పీ ఆఫీస్ కూడా వచ్చేది పాల్వంచలో. అదే నేను కట్టేశారు కదా, ఓపెన్. అరే మరి నాకు అర్థం కాదు. అంటే మనకి ఆల్రెడీ ఇవన్నీ పాల్వంచలో ఉన్నాయి. రెండోది ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది పాల్వంచలో, ఎండిఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది పాల్వంచలో, ఉంది కదా. అన్ని ఆఫీసులు ఇక్కడే ఉంటాయి. మున్సిపల్ ఆఫీస్ సంబంధించి మున్సిపల్ ఆఫీస్ ఇలాగే ఉంటుంది, పని ఇలాగే నడుస్తుంది. అసిస్టెంట్ కమిషనరు ఇక్కడ మున్సిపాలిటీలో ఉంటారు, అసిస్టెంట్ కమిషనర్. ఒక మేనేజర్ ర్యాంక్ అతను సుజాత నగర్లో ఉంటాడు, మేనేజర్ ర్యాంక్. ఇది ఎక్కడ కడతామో తెలియదు, కార్పొరేషన్ ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ, మనకి ఆ ప్రాంతం ఈ ప్రాంతం అక్కడ కమిషనర్ ఉంటారు. అంటే పాల్వంచ చెప్పిన, అందుకనే నిన్న పుల్లారావు గారు చెప్తే వెంటనే ఫోన్ చేసి చెప్పాను, Kothagudem municipal corporation Palvancha division, Palvancha division కార్యాలయం అని పెట్టమని చెప్పాను.
అది main sir.
ఇది మున్సిపాలిటీ మీద పెద్ద అక్షరాలతో పెట్టమని చెప్పాను. అవును, అది రావాలి కదా.
మేజర్గా జనాలు వస్తుంది అపోహ అది.
అదే పెట్టిస్తాం, అది పెట్టిస్తాం. సో ఆ విధంగా మీకు తర్వాత డెవలప్ అయ్యే అవకాశం ఉండేది ఎక్కువగా కొత్తగూడెం కంటే పాల్వంచకే.
ముందు చెప్పండి, గట్టిగా చెప్పిన రాత్రి.
ఎందువల్లంటే కార్పొరేషన్ పేరుతో పరిశ్రమలు రావాలంటే స్కోప్ ఉన్నది ఇక్కడే. ల్యాండ్ క్లారిటీ ఉంటుంది. ల్యాండ్ కొత్తగూడెంలో గందరగోళంగా ఉంటుంది, చాలా తక్కువ ల్యాండ్ ఉంటుంది. మీకు ఉంటుంది డెవలప్మెంట్కి, సుజాత నగర్కి డెవలప్మెంట్ అవకాశం
ఇంకోటి ఏంటంటే సార్, రెవెన్యూ కూడా ఇక్కడే ఎక్కువ, మున్సిపాలిటీ రెవెన్యూ కూడా ఇక్కడే ఎక్కువ కొత్తగూడెం కంటే.
రెవెన్యూ ఉంటుంది.
అదే
మీకు అదేం భయపడకండి, అదేం భయపడకండి, ఎవడెవడికి తీసుకెళ్ళరు. కానీ ఇప్పుడు ఎన్నిక జరుగుతాయిగా పుల్లారావు గారు, ఎన్నికలు జరుగుతాయిగా.
సార్.
ఒకవేళ మేయర్ మీ వాడే అవుతాడు, ఎవరికి తెలుసు, ఎవరికి తెలుసు?
ఓకే,
సార్ మేయర్ ఎవరైనా కావచ్చు, కార్యాలయాన్ని నడిబొడ్డును పెట్టండి సార్.
అదే ప్లాన్ చేస్తాం,
ఎందుకంటే అటు కొత్తగూడెం కాకుండా ఇటు పాల్వంచలో కాకుండా ఇప్పుడు కలెక్టరేట్ ఎస్పీ ఆఫీసులు ఎట్లా ఉన్నాయో దీన్ని కూడా అట్లా చేస్తే అందరికీ
అదే ప్లాన్ చేస్తాం. స్థలం దొరికితే అది కూడా ప్లాన్ చేద్దాం, అది కూడా ప్లాన్ చేద్దాం.
అనుకూలంగా
మాకేమి ఉంది, మంచి నా పేరు నిలబడాలి, నా పేరు నిలబడాలి.
మాకు కూడా అదే.
వీళ్ళు ఏదో చెప్తే ఇప్పుడు ఏమని విమర్శ పెడతారు చెప్పండి నాకు, నా మీద నా స్వార్థం ఉందా ఇందులో? ఏమని విమర్శ పెడతారు? పాల్వంచి పేరు ఎట్లా పోయింది అనుకుంటున్నారు? పాల్వంచి పేరు ఎట్లా పోయింది?
ప్రజలు కోరుకున్నారు సార్.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ అరే ప్రజలు కాదు, ఇన్ని రోజులు ఎందుకు, ఇవాళ ఎందుకు మొదలెట్టారు?
అదే మరి కొత్త
ఇవాళ ఎందుకు మొదలెట్టారు? ఇదే జనం, నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే జనం మాకు ఎన్నికలు రావాలి, నీ ఆధ్వర్యంలో జరగాలని నన్ను అడిగిన వాళ్ళు కాదా? అడిగారు లేదా? మీరందరూ కూడా కోరుకోలేదా? ఎన్నికలు వస్తాయంటేనే వద్దంటారా?
ఎలక్షన్ జరపమన్నారులే కానీ కార్పొరేషన్ చేయమని చెప్పలేదు కదా.
రాదు, లేకపోతే రాదు.
అంటే 1957 యాక్ట్ ప్రకారం ఇది పంచాయతీ అనే మున్సిపాలిటీ
తర్వాత ఇంకోటి చెప్తాను నాగేశ్వరరావు, ఇంకోటి చెప్తా నేను. అసలు ఎక్కడైనా పెరుగుదల లేకుండా ఉంటుందా? గ్రామం మున్సిపాలిటీలు కాకుండా ఉంటుందా? మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కాకుండా ఉంటాయా? ఉంటాయా? గ్రామాలు నగరాలు కాకుండా పట్టణాలు కాకుండా ఉంటాయా? నగరీకరణ వైపు ఇవాళ మొత్తం ప్రపంచం అంతా చూస్తుంది, నగరీకరణ వైపు. దానికి అసలు మాకేం ఉద్దేశం ఉంటుంది ఇప్పుడు? తర్వాత ట్రైబల్స్ కూడా నేను అంటున్నా, ట్రైబల్కి ఏ హక్కులు ఉన్నాయో ఒక్క హక్కు పోదు, మీరు చూసుకోండి. ఒక్క హక్కు పోతే నన్ను అడగండి, నేను ఉంటా కదా. ఇదిగో దీనివల్ల హక్కు పోయింది, మాకున్న హక్కు నేను చెప్తా కదా. ఇప్పుడు రామవరం ఉంది, నేను అది కూడా చెప్పాను మీకు అప్పుడు. రామవరం మున్సిపాలిటీలో ఉంది, 7 వార్డులు ఉంటాయి చిట్రామవరంతో సైతం. అది ట్రైబల్ ఏరియా. మా భారత్ పబ్లిక్ స్కూల్ అక్కడే ఉంది, రామవరమే, అది రామవరం ప్రాంతంలోనే. మాకు ఇది లేదు, ఏంటది మన రిజిస్ట్రేషన్ లేదు, మున్సిపాలిటీ కానీ రిజిస్ట్రేషన్ లేదు. ఇది జాగ్రత్తగా వినండి. మున్సిపాలిటీ భూమి పైన హక్కులు నాకు కాదు కదా, నాకు కాదు కదా, చట్టంలో ఉన్న హక్కుల్ని ముఖ్యమంత్రి కూడా తీయలేడు, మళ్ళీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అయితేనే తప్పితే. అందుకని ఎవ్వరికి ఏ హక్కు పోలే. తర్వాత ఇంతకుముందు కొంచెం మంచిగా, ఇంతకుముందు పాల్వంచలో మొత్తం ట్రైబల్ ఏరియా ఉద్యోగాలు ఉన్నాయి. అది నా వల్ల కాదు కదా, ఆ సుప్రీంకోర్టులో ఏదో వచ్చిందంట. సుప్రీంకోర్టులో వచ్చిన తర్వాత అట్లా కుదరదని ఏదో ఏంటంటే సుప్రీంకోర్టు ఏ ఆర్డర్ వచ్చింది, జీవో నెంబర్ 3. అది ఆల్రెడీ అంతకుముందే ఉంది, ఇప్పుడు నేను చేసింది కాదు కదా అది. ఇప్పుడు నేను వచ్చినాక ఒక్క హక్కు పోతే నన్ను అడగండి, ఓకేనా? పాల్వంచ ఐడెంటిటీ ఫుల్గా ఉండేట్టుగా. ఇప్పుడు నేను హైదరాబాద్, సికింద్రాబాద్, అందులో మంచివాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది కావాలని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఉన్న 100 మందిలో మీరు ఒకసారి 100 50 అనుకో, ఒకసారి చూడండి. వాళ్ళు కొంతమంది ఫెయిర్గా కూడా అప్రహెన్షన్స్ అంటారు, ఏమో నష్టం జరిగిద్దేమో అని చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఎట్లా కొట్టి వీడిని బదనాం చేయాలి, లేకపోతే ఎలక్షన్ జరగకుండా చేయాలి. వాళ్ళకి ఏం ఆనందం అండి ఎలక్షన్ జరిగితే? మీకేం నష్టం? ఎలక్షన్ జరిగితే నష్టమా? ఎవరైనా చెప్పండి. ఎలక్షన్ జరగటం వల్ల మీకేమన్నా నష్టం ట్రైబల్కి జరిగిద్దా, ఎస్సీలకు జరిగిద్దా, లేకపోతే పాల్వంచ పేరు పోయిద్దా? పాల్వంచకి అందుకే నేను ఇమీడియట్గా నువ్వు చెప్పిన వెంటనే ఇప్పుడు ఇవాళ పెట్టేస్తారు అది పాల్వంచ డివిజన్.
పేరు పెట్టడంతో పాటు తమరు అధికారికంగా కార్యాలయంలో అందరిని పిలిపించి ఒక భరోసా అసూరెన్స్ ఇస్తే బాగుంటుంది.
ఎవరిని
మీడియాకి తప్ప అక్కడ కార్యాలయంలో పెడితే
అందరికి టీ పార్టీ ఏర్పాటు చేసేస్తారు, ఓకేనా? ఎందుకు ఇంకెందుకంటే అంటే కొత్తగూడెం ఎంత పెద్ద అక్షరాలు ఉంటాయో మన పాల్వంచ చిన్న అక్షరాలు పెట్టండి. ఈక్వల్గా ఉండాలి. అది ఎందుకంటే స్పెసిఫిక్గా చెప్పాము. ఇప్పుడు తప్పు పట్టుకునే వాళ్ళు అన్నీ తప్పు పట్టుకుంటారు, అందుకని. తర్వాత మీరు ఇక్కడ ఎప్పుడు ఏ టైంలో కూర్చుంటున్నారో అక్కడ ఏ టైం, ఇంకొంచెం టైం పెంచుకో పాల్వంచలో. ఒకరోజు మార్నింగ్ అక్కడ, ఒకరోజు మార్నింగ్ ఇక్కడ పెట్టుకో, అర్థమైందమ్మా? ఒకరోజు మార్నింగ్
ఇబ్బంది ఉంటుంది కానీ తర్వాత అంతే పెట్టుకుంటాను సార్. ఒక హాఫ్ డే అక్కడ, ఒక హాఫ్ డే ఇక్కడ సార్.
పెట్టుకో. అందులో లేదనుకుంటే స్పెసిఫిక్ టైం పెట్టాడు.
మెన్షన్ చేపిస్తాను సార్.
మీరుండే టైం మీద తెలిస్తే సమస్యల మీద అందరూ వస్తారు.
సార్. సార్.
లేదా ఒక పూట ఉదయం ఉండి ఒక పూట ఉదయం అనుకున్నా కూడా ఉపయోగం లేదు.
లేదు సార్. అందుకే సార్ ఒకటే టైం పెట్టేశాను. ఆ టైంలో ఎవరైనా రావచ్చు సార్.
అది ఒకటి పెట్టుకోండి.
అవును సార్.
తర్వాత ఇప్పుడు రాత్రి నాకు చెప్పింది అసిస్టెంట్ కమిషనర్ అన్నావు కదా, అసిస్టెంటా డిప్యూటీ కమిషనర్ అనేది?
సార్. అవును సార్. Assistant commissioner sir. అంటే నైట్ అయితే ఏసీ మనకి పెద్ద పెద్ద కార్పొరేషన్స్కి అయితే రెండు ఇస్తారు సార్.
అసిస్టెంటా?
మనకి ఇప్పుడు కొత్తగూడెం మండలం పడింది కాబట్టి ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్ ఇస్తారు. అసిస్టెంట్ కమిషనర్ అయితే పాల్వంచలో ఉంటారు సార్.
సుజాత నగర్లో
సుజాత నగర్లో ఇప్పుడు మనకి మున్సిపల్కి సూపరింటెండెంట్ క్యాడర్ వస్తారు సార్. అంటే లైక్ మేనేజర్ లాగా. ఆ మేనేజర్ని అక్కడ ఉంచుతాం సార్.
ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్ అంటారు ఇక్కడ.
అవును సార్.
ఓకే. తర్వాత ఇప్పుడు సిబ్బంది కొంచెం అదనంగా పెంచుకోవచ్చు ఇక్కడ కానీ అక్కడ కానీ.
సార్. సార్. యాక్చువల్గా అంటే వస్తారు కదా సార్. ఇప్పుడు మళ్ళీ క్యాడర్లన్నీ పెరుగుతాయి సార్. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈఈ పోస్ట్ వస్తుంది సార్ ఒకటి. ఈఈ కింద మళ్ళీ డిఈ, ఇద్దరు డిఈలు, ఒక ఐదారుగురు ఏఈలు వస్తారు సార్. మళ్ళీ డబుల్ అవుతుంది సార్. టౌన్ ప్లానింగ్కి సంబంధించి కూడా ఏసీపీ అని చెప్పేసి ఇంకొక పోస్ట్, కొంచెం పెద్ద పోస్ట్ వస్తుంది సార్. ఆయన కింద ముగ్గురు టీపీఓలు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద ఒక ఆరుగురు టీపీపీఓలు ఉంటారు.
ఎంత సిబ్బంది మొత్తం మీద ఒక 100 మంది పెరుగుతారా ఆఫీసర్లు?
పెరుగు అంటే మొత్తం అవుట్సోర్సింగ్ అయినా రెగ్యులర్ అయినా అంతమంది పెరుగుతారు సార్.
ఇప్పుడు ఇక్కడ పెరిగిన టీపీఓని అక్కడ ఎంతమంది ఉంటారు, ఇక్కడ అంతకంటే ఒకళ్ళు ఎక్కువ ఉండాలి పాల్వంచలో.
సార్, ఎవరి డ్యూటీస్ వాళ్ళకి అలర్ట్ చేస్తాం సార్.
అదే ఎందుకంటే ఇక్కడ ఎందుకు ఉండాలంటే పాల్వంచే నీకు ఎక్కువ బిల్డింగ్లు కానీ ఎక్కువ ఉంటాయి.
సార్. సార్. అవును సార్. అయితే ఇప్పుడు అదే సార్, ఇప్పుడు ఆల్రెడీ అవును సార్.
కొత్తగూడెం అంతా సింగరేణి ఎక్కువ అక్కడ.
ఇప్పుడు ఒక టీపీఓను ఇద్దరు టీపీపీఓలు ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నారు సార్.
ఇక్కడ ఇంకోళ్ళ
ఒకరికి అదనంగా ఇంకొకరిని ఇస్తాం సార్. అవును సార్.
ఓకే. అది ఇదేమో.